Hi friends, welcome to our channel Telugu Muchata. Ilaiyaraaja సోదరుడు జ్ఞాని అమరన్ చిన్న కుమారుడు నటుడు premgi Amaran తెలుగు ప్రేక్షకులకు సుపరిచితమే. అయితే ఈ నటుడు 2024లో పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. ఈ విషయాన్ని ఆయనే సోషల్ మీడియాలో వెల్లడించారు. హ్యాపీ న్యూ ఇయర్, ఈ ఏడాది నేను వైవాహిక జీవితాన్ని ప్రారంభిస్తానని పోస్ట్ చేశారు. కాగా 40 ఏళ్ల వయసున్న ఈ నటుడు ఇంతవరకు పెళ్లి చేసుకోకుండా సింగిల్ గానే ఉన్నారు. అయితే ఇప్పుడు కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. ఇక అమరన్ కెరియర్ విషయానికి వస్తే పున్నాగై పువ్వే సినిమాతో సినీ నటుడుగా సినీ ప్రయాణం మొదలుపెట్టారు. సింబు హీరోగా నటించిన వల్లభ సినిమాతో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే ఆ తర్వాత గోవా, సరోష, మగంతా, బిర్యానీ వంటి తదితర చిత్రాల్లో నటించి ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నారు. డైరెక్టర్ వెంకట ప్రభు దర్శకత్వం వహించిన ప్రతి సినిమాలోనూ ప్రేమ్జీ నటించారు. కస్టడీ, ప్రిన్స్ వంటి చిత్రాలతో తెలుగు వారికి దగ్గరయ్యారు. ప్రస్తుతం విజయ్ నటిస్తున్న 68వ సినిమాలో అమరన్ ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అయితే త్వరలో పెళ్లి పీటలెక్కబోతున్న ఈ నటుడికి ఫ్యాన్స్ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ కామెంట్స్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.